మీరు కానీ చేయకపోతే ఆయన త్వరలోనే ఆయన టైం తీసుకొని ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వస్తే ఏ విధంగా ఉంటుందో మీకే తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మేము చెప్తాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు. ఈరోజు ఐపీఎస్ ఆఫీసర్లు రాజీనామా చేస్తున్నారు, జడ్జిలు మాట్లాడుతున్నారు, ఇవాళ ట్రోల్ చేస్తున్నారు జడ్జిలు. ఇవాళ వైద్య విద్యార్థుల్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్లి కొడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దయచేసి పరిపాలన మీద కొంచెం దృష్టి పెట్టండి. 13 నెలల నుంచి ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ లేడు, రిజిస్ట్రార్ లేడు. 13 నెలల నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ ఆఫీస్ బేరర్స్ కూడా వేయలేదు. ఎంత దారుణంగా పరిపాలన సాగుతుందో వాళ్ళ దృష్టి అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎవరిని లోపల పెట్టాలి, ఏ కార్యకర్తని కొట్టాలి, ఏ కార్యకర్తని చంపాలి అని తప్ప వీళ్ళు ఇంతవరకు కూడా ఇలాంటి అడ్మినిస్ట్రేషన్ మీద ఇంతవరకు దృష్టి పెట్టలేదు. కనీసం ఇలాంటివన్నా కంప్లీట్ చేపించి వైద్య విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి ఒక డాక్టర్గా మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు, ఎన్ని ఖర్చు పెట్టుకున్నారో మా తల్లిదండ్రులు మాకు తెలుసు. ఆ కష్టంతో మేము చెప్తా ఉన్నాం, దయచేసి వాళ్ళతోటి చెలగాటలు ఆడొద్దు. హెల్త్ మినిస్టర్ గారు తొందరగా నిర్ణయం తీసుకుని వాళ్ళకి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.